అంకం న్యూస్ కి స్వాగతం. నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో చివరి రోజు ఉరుకులు పరుగులతో అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. 60 డివిజన్ల నుండి 3 డివిజన్లకు ఒక నామినేషన్ బూత్ను ఏర్పాటు చేసి ఒక్కొక్కసారి నుండి ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. గోపన్పల్లి సెంటర్లో 2వ డివిజన్ నుండి బేగారి రవి ర్యాలీతో వచ్చి నామినేషన్ వేశారు. అనంతరం గూపన్పల్లి నుండి కాంగ్రెస్ అభ్యర్థి సంధ్యారాణి, కాలూరు నుండి అగ్గు భోజన్న బైక్ ర్యాలీతో వచ్చి నామినేషన్ వేశారు. బేగారి రవి స్వరూపాలు నామినేషన్ చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
ఉంది భాయ్, ఉంది భాయ్. హనుమాన్ భాయ్ హనుమాన్ హనుమాన్.
నరానా హనుమాన్.
ఎస్ సార్. ఇంట్లో బండ్లు బండ్లు ఉంది, తెస్తా.
ఉంచి మా గౌరవనీయులు మా రూరల్ ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారు నాకు ఈ కాంగ్రెస్ పార్టీ మీద నామినేషన్ దాఖలు చేయమని చెప్పడం చాలా ఆనందకరం. కాలూరు ఖానాపూర్ ప్రజలకు నేను రుణపడి ఉంటా. ఈ కాలూరు ఖానాపూర్ ఫస్ట్ డివిజన్ని నేను ఈ 5 సంవత్సరాల్లో చాలా కష్టపడి పెద్దల నుంచి ఆ పెద్దల దగ్గరికి పోయి, ఎమ్మెల్యే దగ్గరికి పోయి, మినిస్టర్ల దగ్గరికి పోయి, ఎవరి దగ్గరికైనా పెద్దల దగ్గరికి నాకు అనుభవం ఉంది, వాళ్ళతోని పరిచయాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఏదైతే ఫస్ట్ డివిజన్ ఉన్నదో ఇల్లుంటే ఆడ కంబు ఉండాలా, కంబు ఉంటే దానికి లైట్ ఉండాలా, దాని కింద డ్రైనేజ్ ఉండాలా, వాళ్ళ ఇంటికి రోడ్డు ఉండాలా. ప్రతి పనిలో ముందుండి నేను చేసి చూపిస్తా. ఈ రోజు నేను చెప్తున్నా, 5 సంవత్సరాల వరకు ఇల్లున్నదనుకో ఆడ కంబు ఉంటుంది, ఈ ఇల్లున్నదనుకో డ్రైనేజ్ ఉంటుంది, ఆడ ఇల్లున్నదనుకో రోడ్డు ఉంటుంది. ఇవన్నీ చేసి పెడతానని మీ పత్రిక మీ మీడియా ముందు నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా. అవన్నీ చేసి పెడతానని ధైర్యంగా నేను పెద్దల సహాయ సహకారాలతోని ఈ రోజు నేను నామినేషన్ వేసిన గెలిచిన.